గ్రూప్-1 మెయిన్స్ సహా గ్రూప్-2, 3 పరీక్షల తేదీలను టీఎస్‌పీఎస్‌సీ ప్రకటించింది. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్యను అడిగి తెలుసుకుందాం. రమ్య, గ్రూప్స్ పరీక్షలు ఎప్పటి నుంచి జరగనున్నాయి, వివరాలేంటి?
కొద్దిసేపటి క్రితమే గ్రూప్-1 సహా గ్రూప్-2, గ్రూప్-3 పరీక్షలకు సంబంధించిన తేదీలను టీఎస్‌పీఎస్‌సీ ప్రకటించింది. గత నెలలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి టీఎస్‌పీఎస్‌సీ తాజాగా ఈ తేదీలను, పరీక్షా తేదీలను సైతం ప్రకటించింది. అయితే గ్రూప్-1 సంబంధించి చూసినట్లయితే కనుక అక్టోబర్ 21వ తేదీ నుంచి కూడా ఈ పరీక్షలు జరిగింది. ఇందులో మొత్తం 7 పేపర్లు ఉంటాయని చెప్పేసి టీఎస్‌పీఎస్‌సీ స్పష్టం చేసింది. ఇక గ్రూప్-2 సంబంధించి చూసినట్లయితే కనుక ఆగస్టు 7, 8 తేదీ నుంచి కూడా ఈ పరీక్ష జరగనుంది. మొత్తం 4 పేపర్లు గ్రూప్-2 ఎగ్జామ్ కి సంబంధించి ఉంటాయి. ఇక అదేవిధంగా నవంబర్ 17, 18 తేదీలో గ్రూప్-2, గ్రూప్-3 పరీక్ష జరగనుంది. ఇందులో మొత్తం 3 పేపర్లు ఉంటాయని చెప్పేసి టీఎస్‌పీఎస్‌సీ స్పష్టం చేసింది. అయితే గ్రూప్-1 కి సంబంధించి గతంలో చూసినట్లయితే గతంలో 2 మార్లు ఇప్పటికే గ్రూప్-1 పరీక్ష నిర్వహించడం, ఒకసారి పేపర్ లీకేజ్ అంశంతో పరీక్ష రద్దు కాగా మరోమారు సరైన నియమ నిబంధనలు పాటించలేదంటూ అభ్యర్థులు కోర్టుకు ఎక్కడంతో ఆ పరీక్షలు సైతం ఇటీవల టీఎస్‌పీఎస్‌సీ కొత్తగా ఫామ్ అయినటువంటి యొక్క కమిటీ సభ్యులు కూడా ఈ యొక్క గ్రూప్-1 సంబంధించి గతంలో జరిగినటువంటి పరీక్షను రద్దు చేసినట్టు ప్రకటించారు. తాజాగా గత నెలలో నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అయితే గతంలో చూసినట్లయితే 503 పోస్టులకు సంబంధించి గ్రూప్-1 పరీక్ష నిర్వహించినప్పటికీ తాజాగా నోటిఫై చేసినటువంటి 60 పోస్టులు కలిపి మొత్తం 563 పోస్టులకు సంబంధించి జరుగుతుంది. ఈ యొక్క గ్రూప్-1 పరీక్ష ద్వారా మొత్తం 563 పోస్టులను ఫిల్ చేయనున్నారు. ఇక గ్రూప్-2కు సంబంధించి చూసినట్లయితే కనుక 783 పోస్టులను, ఇక గ్రూప్-3 సర్వీసెస్ కి సంబంధించి 1388 పోస్టులను సైతం టీఎస్‌పీఎస్‌సీ భర్తీ చేయండి. అసలు దీనికి సంబంధించి గత నెలలో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి టీఎస్‌పీఎస్‌సీ తాజాగా ఈ యొక్క ఏదైతే పరీక్ష తేదీని సైతం స్పష్టంగా ప్రకటించడం జరిగింది. మొత్తంగా ఇటు చూసినట్లయితే కనుక ఆగస్టు నుంచి చూస్తే ఆగస్టు లో గ్రూప్-2 పరీక్షలు, అదేవిధంగా నవంబర్ లో గ్రూప్-1 పరీక్షలు, ఇక గ్రూప్-3 పరీక్షలు నవంబర్ లో, అదేవిధంగా అక్టోబర్ లో గ్రూప్-1 పరీక్షలు సైతం నిర్వహించనున్నట్టు టీఎస్‌పీఎస్‌సీ స్పష్టంగా ప్రకటించింది.
ధన్యవాదాలు రమ్య.